Hello friends, welcome to Sanchita World. ఈరోజు మనం అస్సలు టైం లేనప్పుడు పిల్లలకు లంచ్ బాక్స్ రెడీ చేయాలంటే ఇలా తయారు చేసుకోవచ్చు ఈజీగా. దీనికోసం మనం ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడయ్యే తర్వాత ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కూడా వేడైన తర్వాత దీంట్లో పోపు గింజలైన ఆవాలు, జీలకర్ర, శనగపప్పు కూడా వేసి ఫ్రై చేసుకుందాం. ఇవి కొంచెం ఫ్రై కానిద్దాము. ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఒక 4-5 పచ్చిమిర్చిని కూడా కట్ చేసి వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఉల్లిపాయలను కూడా వేసి ఫ్రై చేసుకుందాం. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో పసుపు వేసి కలుపుకుందాము. దీన్ని పచ్చివాసన పోయే వరకు కూడా కలుపుకుందాము. ఆ తర్వాత దీంట్లో మనం పుదీనాను కూడా వేసి కలుపుకుందాము. ఇది కొంచెం మెత్తబడే వరకు కూడా ఇలా కలుపుకొని పెట్టుకుందాము. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కూడా కలుపుదాము. టమాటాలను ఒక 4-5 టమాటాలు కట్ చేసి తీసుకొని అవి కూడా దీంట్లో వేసి కలుపుకుందాము. కొంచెం మెత్తబడే వరకు ఉడికించుకుందాము. దీంట్లో సాల్ట్ వేసుకుందాం తొందరగా ఉడకడం కోసం. ఈ సాల్ట్ అనేది రైస్కి సరిపోని వేసుకుంటున్నాం దీంట్లోనే, మళ్ళీ మళ్ళీ వేసుకోకుండా. మనం వేసే రైస్ క్వాంటిటీని బట్టి కూడా సాల్ట్ వేసుకుందాం. ఆ తర్వాత కొంచెం గరం మసాలా, ధనియాల పొడి కూడా వేసుకుందాము. అన్నీ ఈవెన్ కలుపుకొని దాదాపు టమాటాలు అన్నీ కూడా మెత్తబడిపోయినాయి కదా. ఆ తర్వాత మనం ఉడికించి చల్లార్చుకున్న రైస్ని కూడా వేసి కలుపుకుందాం. దీన్నంతా ఈవెన్గా కలుపుకుందాము. కర్రీ మొత్తం దీనికి పట్టే విధంగా కలుపుకుందాము. వేరువేరుగా అయితే రవి వేరే వేరే బాక్సుల్లో పెట్టడం కూడా టైం ఉండదు కదా. ఇలా ఈ రెండు కలిపి చేసుకుంటే స్పీడ్గా అయిపోతుంది. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని దీన్ని బాక్స్లో సర్వ్ చేసుకుంటే గుమగుమలాడే టమాటా బాత్ రెడీ అయిపోద్ది. ఈజీగా లంచ్ బాక్స్ రెసిపీ రెడీ అయిపోద్ది. 5 నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చండి. పెద్ద కష్టపడాల్సిన అవసరం లేకుండా చాలా ఈజీగా చేసుకునే రెసిపీ అని చెప్పవచ్చు.
లంచ్ బాక్స్ కానీ ఈవినింగ్ కూడా పిల్లలకి రాగానే కూడా చేసి పెట్టుకోవచ్చు, నైట్ డిన్నర్లో చేయొచ్చు, దేనిలోకైనా కూడా సూపర్ కాంబినేషన్, చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి. Please like, share, comment, subscribe.